ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS కీలక నేత అరెస్ట్, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఆయనను అదుపులోకి తీసుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. తలుపులు పగలగొట్టేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. విషయం తెలుసుకున్న BRS శ్రేణులు, పాత్రికేయులు పెద్ద ఎత్తున హరిబాబు ఇంటి వద్దకైతే చేరుకున్నారు. దీంతో పోలీసులు తిరిగి వెళ్లిపోయారు. అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నారు. భూపాలపల్లిలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన హరిబాబుపై కేసు అయితే నమోదు అయింది పేర్కొంటూ పోలీసులు అరెస్ట్ చేసే ప్రయత్నాలు కాగా, తనకు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికలకు సంబంధించి హాజరు కావాలని ఆర్డీఓ నోటీసులు అయితే పంపించారు. ఇప్పుడు ఇలా అక్రమంగా అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని హరిబాబు ఒక వీడియో కూడా విడుదల చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో రేపు జరగనున్న మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన నేపథ్యంలో పోలీసులు, BRS కౌన్సిలర్లు మాజీ వైస్ చైర్మన్ కొత్త హరిబాబు ఇంటిని బుధవారం తెల్లవారుజామున చుట్టుముట్టారు. ఇక్కడ చూసుకోవచ్చండి, ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది ఒక్కసారిగా.